Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
నమస్తే, welcome to VS99 news. Rangareddy మూడో విడత పంచాయతీ ఎన్నికల ప్రచారం చివరి రోజు జోరుగా సాగుతుంది. రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలోని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల ప్రచారం గన్గల్, చౌదరిపల్లి, చింతుల్లా, నంది, వనపర్తి పలు గ్రామాల్లో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పర్యటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపిస్తే గ్రామం అభివృద్ధి జరిగిందని, ఇండ్లు లేని పేదలకు ఇండ్లు, అర్హులైన వారికి పెన్షన్లు, రేషన్ కార్డు, ఉచిత విద్యుత్తును అందజేస్తామని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని, గ్రామాల్లో సమస్యలు తెలుసుకొని అభివృద్ధి చేసే వారికి ఓటును వేసి గ్రామాలను ఆదర్శ గ్రామాలుగా చేయడానికి నేను సహకరిస్తానని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. యాచారం మండలంలో ఫ్యూచర్ సిటీకి ఆనుకొని ఉంది, ఇక్కడ మరింత అభివృద్ధి చెందుతుందన్నారు.
అక్క చెల్లెళ్ళు, ఇక్కడ దాదాపుగా 700 మంది మహిళలే ఉన్నారు. ఇంటికి 2 ఓట్లు వేస్తే 1400 ఓట్లు మహిళా సంఘాలే అవుతాయి. మొన్న మహిళా సంఘాలకు చీరలు ఇస్తున్నారు. మేము మహిళా సంఘాలకే కాదు, 18 ఏళ్ళు నిండినటువంటి అమ్మాయిల దగ్గర నుండి పండు ముసలమ్మల వరకు చీరలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినము అంటే అది కేవలం మీ గౌరవాన్ని పెంచడానికి. ఈ కాంగ్రెస్ పార్టీకి ఆడబిడ్డలు ఒక ఇంటి బిడ్డలాగా ఆలోచించి ఈ ప్రభుత్వం తీసుకున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు చెప్తుండు, 10 సంవత్సరాలు మహిళా సంఘాలను ఎవరు పట్టించుకోలేదు. మనం మహిళా సంఘాల ద్వారా మహిళలను కోటీశ్వరులు చెయ్యాలి అంటే రాత్రికి రాత్రి కాదు, మనం ఇప్పుడు మొదలు పెడితే కొన్ని రోజుల్లోనన్న వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా తయారవుతారనే ఉద్దేశంతో 5 లక్షల మందితోని పెరేడ్ గ్రౌండ్లో మహిళా సంఘాల మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. గ్రామాల అభివృద్ధి జరగాలి అంటే అధికార పార్టీ నిధులు ఇవ్వాలి. ఆ నిధులు తెచ్చి మీ గ్రామంలో ఇంటింటికి సర్పంచ్, మెంబర్లు మీకు ఇవ్వాలి. నిధులు ఇవ్వడానికి నేను అక్కడ ఉన్నా. ఇక్కడ మీ సర్పంచ్ను, మెంబర్లను గెలిపించుకుంటే నేను ఇచ్చినటువంటి నిధులన్నీ కూడా మీ దగ్గరకు వస్తాయి. ఈ 2 సంవత్సరాల కాలంలోనే కోటి రూపాయలు రోడ్ల కోసం ఇచ్చిన, ఇందిరమ్మ ఇండ్లు 20 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం.
50 ఇళ్ళు మంజూరు చేస్తే 20 మాత్రమే పని నడుస్తుంది. ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు అందరికి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతులు రుణమాఫీ కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పటి వరకు మీకు ఇవ్వడం జరిగింది. మహిళా సంఘాలు ఉన్నాయి ఇక్కడ దాదాపుగా 63 సంఘాలు మహిళా సంఘాలు ఉన్నారు. అంటే 700 పైచులకు మహిళా సంఘాలలో సభ్యులు ఉన్నారు. 9,45,00,000 రూపాయలు మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాల్లో ఏ ఒక్క రూపాయి కూడా మహిళా సంఘాలకు ఇవ్వలేదు. ఇక్కడ మహిళా సంఘాల నాయకురాలు కూడా ఉండొచ్చు. ఇక్కడ ఉన్నారమ్మా? ఉన్నారు.
ఈ రోజు మన నందివనపర్తి గ్రామంలోని జరిగే కార్యక్రమాలు మన రాచల వెంకటేశ్వర గారు, శేఖర్ రెడ్డి సార్ గారు, మన వెంకన్న ఉపభాష, మన అధ్యక్షుడు శ్రీశైలం నాకు సహకరిస్తున్నారు. ఇట్లా 2 రోజులు చేయాలి, మీరు అక్క చెల్లెలుగా నాకు సపోర్ట్ చేయాలి.
మనము నిలబెట్టిన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి రవిని మెంబర్లు చాలా మంది ఉన్నారు. మితాన 12 మంది మెంబర్లు, 12 మంది మెంబర్లు కలిస్తే ఏ వాడకట్టుకు ఎవరెవరు ఉంటారో ఆ వాడకట్టుకు మెంబర్ ఉన్నాడు. ఏ బస్తీకి ఉంటే ఆ బస్తీకి ఒక మెంబర్ ఉన్నాడు. వాళ్ళు మీ బస్తీలో ఉన్న సమస్యలు నాకు చెప్తారు. మీకు ఇలా 2 కోట్లు మీ ఊర్లో ఉండే రోడ్లకు ఇచ్చిన, ఇంకా 5 కోట్లు ఇవ్వమంటే ఇస్తా నేను. మన సర్పంచ్ అయితే ఇస్తా, వేరే వాళ్ళు అయితే ఎంత ఇస్తా, ఎందుకు ఇస్తా నేను? అందుకే నేను 2 ఏళ్లలో 2 కోట్లు మీ ఊర్లో బస్తీలకు ఇచ్చిన. మరి ఓ సన్నాసి ఉండే 15 ఏళ్ళు ఇచ్చిండా ఏమన్నా ఒక్క బస్తీ కన్నా? ఎవరినో ఒకరిలో ఇద్దరిలో పెట్టుకుంటాడు, పని చేసుకుంటాడు. అందుకే మీరు ఆలోచన చేయండి. నేను గ్రామ పంచాయతీలో అన్ని ఊర్లకు నేను ఎందుకు పోతున్నా అంటే, ఇవి దగా పడ్డ గ్రామాలు, అమాయకులైనటువంటి ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ గ్రామాల్లో అన్యాయం చేసినటువంటి దుర్మార్గులు మళ్ళా ఊర్ల మీద పడి ఎట్లా దోసుకోవాలని చూడడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి అసలు సిసలైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి నేను గ్రామ గ్రామానికి వచ్చిన.
ఒక 2 నిమిషాలు కూర్చోండి, 2 నిమిషాలు, ఇబ్బంది పడద్దు. సార్ ముందుకు వెళ్ళగానే క్రౌడ్ అవుతుంది, కార్లు ముందు మూవ్ అవుతాయి, తర్వాత మాట్లాడదాం.
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించమని మా సోదరీమణులను సోదరులను కోరుతున్నా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఇవన్నీ మేము మాట ఇచ్చిన ప్రకారంగా పనిచేసినాం. ఇంకా చెప్పిందే కాకుండా ఇంకా ఎక్కువ చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం. మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం పేదవాళ్లకు అండగా ఉంది కాబట్టే ఈరోజు రాష్ట్రమంతా కాంగ్రెస్ పార్టీ సర్పంచులు బ్రహ్మాండమైన మెజార్టీలతో గెలుస్తున్నారు.
ఒకసారి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు వార్డు నెంబర్ 2 ఉన్నారు.
ఇబ్రాహీంపట్నంలో బ్రహ్మాండంగా గెలవబోతున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నారు.
కొద్దిగా ఒకసారి ముందుకు రండి ఒకసారి.